హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జరిగిన బయోసైన్స్లో డిఎస్సిలో నాకు గుర్తున్న కొన్ని క్వశ్చన్స్ అండి. ఫస్ట్ క్వశ్చన్, బాక్సింగ్లో తక్కువ బరువు ఉండేది అంటే అందులో ఏది తక్కువ ఉంటుంది ఆ భాగాలలో అని అడిగాడు. తర్వాత ఉమామి రుచి దేనిలో ఉంటుంది అని ఆప్షన్స్ ఇచ్చాడు. అలాగే రూప విక్రియ చెందని జీవి అని అడిగాడు. 4 ఆప్షన్స్ ఇచ్చాడు, చేప అని, ఈగ అని అలా. ఇంకొకటి ఆర్టికల్స్ నుండి 2 ప్రశ్నలు వచ్చాయి. ఆర్టికల్స్ అంటే ఏ ఆర్టికల్స్ దేనికి సంబంధించి ఆర్డర్లో వేయమని చెప్పాడు. తర్వాత మానవుని ప్రత్యుత్పత్తి వరుసగా అని స్త్రీ బీజ కణాలు, సంయుక్త బీజాలు, పిండము, భ్రూణం అలా ఆప్షన్స్ ఇచ్చాడు. నెక్స్ట్ భజన్ లాల్ శర్మ ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని అడిగాడు. ఆప్షన్స్ ఇచ్చాడు, రాజస్థాన్, గుజరాత్ అని. అలాగే నోటిలోనే జీర్ణమయ్యే ఆహార పదార్థాలు ఏవి అని అడిగాడు. విటమిన్స్, క్రొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలు అని ఆప్షన్స్ ఇచ్చాడు. అలాగే ఆహారపు గొలుసులు వరుసగా అని ఆప్షన్స్ ఇచ్చాడు. 9వ తరగతిలో చదివే విద్యార్థి యొక్క గొంతు మారడానికి కారణం ఏమిటి అని అడిగాడు. అంటే స్వరపేటికలో థైరాయిడ్ గ్రంథి అది ఉంటుంది కదా అది. అలాగే మైటోకాండ్రియా కలర్ అడిగాడు. మూత్రము లేత పసుపు రంగులో ఉండుటకు కారణం అడిగాడు. గాలి కాలుష్యానికి మానవుడు చేయకూడనిది అని అడిగాడు. అలాగే రబీ పంట, అలాగే 1902 కమిషన్ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. ఇంకోటి పింగళి వెంకయ్య కాంగ్రెస్ జాతీయ జెండా ఆమోదం ఏ సంవత్సరంలో జరిగిందని అడిగాడు. G7 నుండి ఒక క్వశ్చన్ వచ్చింది. ప్యారిస్లో జరగబోయే ఒలింపిక్లను గేమ్ ఏది లేదన్న.